నా తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపా సమాధానాలు మీకు కలుగును గాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రభునామం పేరట మీ అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగం పత్రికా పాఠ్య భాగంగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరు నుంచి ఎనిమిది వచనాలు మనం చదువుకున్నాం. అలాగే సువార్త పాఠ్య భాగంగా మార్కు సువార్త పదహారవ అధ్యాయం ఒకటి నుండి ఎనిమిది వచనాలు మనం చదువుకొని ఉన్నాం. ఈరోజు మనకి ఇవ్వబడిన టాపిక్, అంశం రిజరెక్టెడ్ క్రైస్ట్, పునరుద్ధానమైన క్రీస్తు. ఈ అంశం మనకు చాలా స్పష్టంగా కనపడుతుంది. మూలవాక్యానికి మనం వెళదాం. మార్కు సువార్త పదహారవ అధ్యాయం ఆరో వచనం. అందుకతడు, కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేయుడగు యేసును మీరు వెతుకుచున్నారు. ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ లేడు. వారు ఆయన్ను ఉంచిన స్థలమును చూడుడి. ప్రియులరా, ఆయన లేడు, ఆయన లేచి ఉన్నాడు అనేటటువంటి గొప్ప మాటను మీరు చూడండి. పునరుద్ధానుడై లేచాడు అనడానికి ఇదే సాక్ష్యం. దేవుని యొక్క దూతలు చెప్తున్నారు, ఆయన లేడు, మీరెందుకు సజీవుడైన వానిని మృతులలో వెతుకుతున్నారు? ఆయన చెప్పాడు కదా, నేను మూడవ దినాన పునరుద్ధానుడై లేస్తాను అని చెప్పిన మాట ప్రకారం ఆయన లేచాడు అని సాక్ష్యం అక్కడ ఇవ్వటం జరుగుతుంది. పిల్లలు, వాక్య భాగానికి మనం వెళితే మార్కు సువార్త పదహారవ అధ్యాయం ఒకటో వచనంలో, విశ్రాంతి దినము గడిచిపోగానే మగ్దలేనే మరియయు యాకోబు తల్లి అయిన మరియయు సలోమేయు వచ్చి ఆయనకు పూయవలనని సుగంధ ద్రవ్యములు కొనిరి. చూడండి, సుగంధ ద్రవ్యాలకు ఉన్నటువంటి ప్రాముఖ్యత ఎంత గొప్పదో. బైబిల్ గ్రంథములో సుగంధ ద్రవ్యాలను గురించి వ్రాయబడింది. ఏ ఏ సందర్భాల్లో ఈ సుగంధ ద్రవ్యాలు వాడతారో ఒక్కసారి మనం పాత నిబంధన గ్రంథానికి వెళ్ళి చూద్దాం రండి. అభిషేకానికి ఈ సుగంధ ద్రవ్యమును వాడినట్టుగా మనకు కనపడుతుంది. నిర్గమకాండం ముప్పైవ అధ్యాయం ఇరవై రెండవ వచనం నుంచి ఇరవై నాలుగవ వచనం వరకు. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ముఖ్యమైన సుగంధ సంభారముల్లో పరిశుద్ధ స్థల సంబంధమైన తులము చొప్పున అచ్చమైన గోపరసము ఐదు వందల తులములను, సుగంధము గల లవంగి పట్ట సగము అనగా రెండు వందల యాభై తులముల ఎత్తును, నిమ్మగడ్డ నూనె రెండు వందల యాభై తులముల ఎత్తును, లవంగ పట్ట ఐదు వందల తులములను, ఒలీవ నూనె సంభారమును మూడు పాళ్లును తీసుకొనవలెను. అంటే ఇది అభిషేకానికి వాడేటటువంటి తైలం. ఆ తైలానికి ఏవేవి అవసరమో అవన్నీ కూడా తీసుకోమని మోషేతో చెప్పినట్లుగా ఇవన్నీ కలిపి నీవు అభిషేక తైలమును సిద్ధం చేయమని చెప్పినట్టుగా మనం అక్కడ చూస్తున్నాం. రెండవదిగా మనం చూస్తే ధూపవేదికపై దహించిన ధూప ద్రవ్యము అని ఉంది. నిర్గమకాండం ముప్పైవ అధ్యాయం ముప్పై నాలుగు నుంచి ముప్పై ఐదు వచనాలు. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు పరిమళ ద్రవ్యములను అనగా జటామాంసి గోపి చందనము, గంధపు చెక్క అను ఈ పరిమళ ద్రవ్యమును స్వచ్ఛమైన సాంబ్రాణిని సమభాగములుగా తీసుకొని వాటితో ధూప ద్రవ్యమును చేయవలెను. అది సుగంధ ద్రవ్య మేళకుని పని చొప్పున కలపబడి ఉప్పు గలదియు స్వచ్ఛమైనదియు పరిశుద్ధమైనదియు నైన సుగంధ ధూప సంభారము. చూడండి ప్రియుల, ధూప సంభారాన్ని కూడా ఎలా సిద్ధం చేయాలో మోషేకు దేవుడు తెలియపరిచాడు, ఏమేమి వాడాలో తెలియపరిచాడు. ఇక మూడవదిగా శరీర అలంకరణకు వాడిన సుగంధములు అవి చూద్దాం. సామెతల గ్రంథం ఏడవ అధ్యాయం పదిహేడవ వచనం. నా పరుపు మీద బోళము అగరు కారపు చెక్క చల్లి ఉన్నాను. పరమగీతాలు నాలుగో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు చదువు. నీ చిగురులు దాడిమ వనము వింతైన శ్రేష్ఠ ఫలవృక్షములు, కర్పూర వృక్షములు, జటామాంసి వృక్షములు, జటామాంసియు కుంకుమయు నిమ్మగడ్డయు లవంగపట్టయు వివిధమైన పరిమళ తైల వృక్షములు, గోపరసమును అగరు వృక్షములను నానావిధ శ్రేష్ఠ పరిమళ ద్రవ్యములు. శరీర అలంకరణకు వాడేటటువంటి వారిని మనకు అర్థమవుతుంది. అవి కూడా అలా సిద్ధం చేసినట్టుగా మనకు కనపడుతుంది ప్రియులారా. కనుక ఈ సుగంధ ద్రవ్యాలు అలాగున ఆ వారు సిద్ధం చేసుకునే స్త్రీలు ఆ ఉదయాన్నే వచ్చినట్టుగా పెందల కాడే లేచి వచ్చినట్టుగా మనకు చరిత్ర కనపడుతుంది. దీని దీని పూర్వ హిస్టరీ ఒకసారి మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభు శుక్రవారం తన ఆత్మను అప్పగించుకున్న తర్వాత సిలువలో నుండి ఆ దేహమును దింపుటకు, ఎందుకంటే తెల్లారితే విశ్రాంతి దినం, విశ్రాంతి దినాన సిలువలో ఎవ్వరూ వేలాట వేలాడటానికి వీల్లేదు.
అందుకనే వాళ్ళు పర్మిషన్ కోసం పిలాతు దగ్గరికి వెళ్ళినట్టుగా మనకు కనపడుతుంది. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం. అటు తర్వాత యూదులు భయము వలన రహస్యముగా యేసు శిష్యుడైన అరిమతయ యోసేపు తాను యేసు దేహమును తీసుకొని పోవుటకు పిలాతునొద్ద సెలవడిగెను. పిలాతు సెలవిచ్చెను కనుక అతడు వచ్చి యేసు దేహమును తీసుకొని పోయెను. ప్రియులారా, అరిమతయ యోసేపు పిలాతు గారి దగ్గరికి వెళ్ళటం అనేది జరుగుతుంది. పిలాతు కూడా ఆయనంత త్వరగా చనిపోయాడా, నీతిమంతుడిని అప్పగించారు కదయ్యా, సరే ఆ డెడ్ బాడీని నీవు నీవు తొలిపించుకున్న కృత సమాధిలో పెట్టుకుంటావా? అవును సార్, అందుకోసమే మీ దగ్గరకు వచ్చాను, పర్మిషన్ కోసం వచ్చాను అని అంటాడు. పర్మిషన్ ఇస్తాడు. కానీ పిలాతు బాధపడతాడు, ఒక నీతిమంతుణ్ణి అప్పగించారు ఈ ప్రధాన యాజకులు యూదులు అని బాధపడతాడు. అప్పుడు కూడా తన బాధను వ్యక్తం చేస్తాడు అని అరిమత్తయి తన యొక్క చరిత్రలో చెప్తాడు. ఏది ఏమైనప్పటికీ కూడా పర్మిషన్ తీసుకుని వచ్చి సిలువలో వేలాడుతున్నటువంటి ఆ శరీరమును అరిమత్తయి యోసేపు, నికోదేము, కొంతమంది స్త్రీలు వీళ్ళందరూ కలిసి ఆ బాడీని సిలువ మీద నుంచి కిందకు దింపుతారు. తక్కినటువంటి ఇద్దరు దొంగలు వాళ్ళిద్దరిని ఆ సుత్తులతో మోకాళ్లను కొట్టేసి వారి రక్తమంతా నేలపాలయ్యేటట్లుగా చేసి వారి మరణాన్ని సైనికులు చూస్తారు. కానీ యేసుక్రీస్తు ప్రభువుని సిలువ వేసినటువంటి ఆ రోజు గొప్ప భూకంపం కలిగింది కదా. అప్పుడు ఒక శతాధిపతి వచ్చి అంటాడు, ఈయన నిజంగా దేవుని యొక్క ప్రియకుమారుడే. శతాధిపతి ఇచ్చిన సాక్ష్యం అన్నమాట. అక్కడ గందరగోళ వాతావరణం అంట. కనుక ఇక్కడ నికోదేము, అరిమత్తయి యోసేపు ఆ బాడీని కిందకు దించి ఆ బాడీని సిద్ధం చేస్తారు. నికోదేము అంటే ప్రజలను జయించువాడు అని అర్థం. యోహాను సువార్త మూడో అధ్యాయం ఒకటో వచనంలో యూదుల అధికారి అయిన నికోదేమును పరిసయ్యుడు ఒకడుండెను. చూడండి, యూదులకు ఇతను అధికారి, ఇతను పరిసయ్యుడు, సన్హెద్రిన్ సభికుడు అని మనకు అర్థమవుతుంది. యోహాను సువార్త ఏడవ అధ్యాయం యాభై వచనం, అంతకుమునుపు ఆయన యొద్దకు వచ్చిన నికోదేము వారిలో ఒకడు. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో మొదట రాత్రివేళ ఆయన యొద్దకు వచ్చిన నికోదేము కూడా బోళముతో కలిపిన అగరు రమారమి నూట యాభై సేర్ల ఎత్తు తెచ్చెను. అరిమత్తయి యోసేపేమో పర్మిషన్ తీసుకున్నాడు, కొన్ని క్లాత్స్ ఆయన తీసుకున్నాడు. కొంతమంది మరి స్త్రీలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా వాళ్ళకు తోచినవన్నీ తీసుకొచ్చారు. ఇక నికోదేము మాత్రం ఇక్కడ బోళముతో కలిపిన అగరు అది నూట యాభై సేర్ల ఎత్తు తీసుకొచ్చినట్టుగా మనకు కనపడుతుంది ప్రియులారా. ఇక యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరమును వాళ్ళు ఈ అత్తరుతోనే కడుగుతారు, ఈ బోళంతోనే కడుగుతారు.
అంతకుముందే మనం చూస్తాం, ఆత్మను అప్పగించిన తర్వాత భూమి కంపించింది, తర్వాత వాతావరణం చల్లగా మారిపోయింది, వర్షం పడింది. ఆ తర్వాత జరిగినటువంటి విషయం, వీళ్ళు శరీరాన్ని అత్తరుతోనే క్లీన్ చేస్తారు, అత్తరుతో తుడుస్తారు ప్రియులారా, మొత్తం బాడీ మొత్తాన్ని తుడుస్తారు. అందుకోసం కొన్ని క్లాతులు తీసుకొస్తారు వాళ్ళు. ఆ తుడుస్తున్నప్పుడు నికోదేము గాని అరిమత్తయి యోసేపు గాని లెక్క పెట్టినటువంటి గాయాలు ఐదు వేల ఎనిమిది వందల నలభై గాయాలు లెక్క పెట్టారు. ఇందులో లోతైనటువంటి గాయాలు వాళ్ళు తుడుస్తూ ఉండగా లోతైన గాయాలు కూడా తుడిచారంట, అత్తరుతో తుడిచారు. ఆ గాయాలు లెక్క పెడితే నూట ఇరవై తేలినాయి. ఈ దరి నుంచి ఆ దరికి వెళ్ళినటువంటి గాయాలు అంటే అరచేతుల్లో కానీ, అరికాళ్ళలో కానీ, డొక్కలో కానీ పొడిచినటువంటి గాయాలు మొత్తం ఐదు గాయాలు కనపడుతున్నాయి. వాళ్ళేనండి ఇందుకు సాక్షులు. వాళ్ళు తుడిచారు, శుభ్రం చేశారు. బాడీని ఎట్టబడితే అట్ట పెట్టలేదు వాళ్ళు, శుభ్రం చేసి ఆ బాడీకి సన్నపు నార వస్త్రము చుట్టి ముఖం మీద రుమాలు వేసి దాన్ని సుగంధ ద్రవ్యాలతోనే ఆ బాడీని సిద్ధం చేసినట్టుగా మనకు కనపడుతుంది. చాలా జాగ్రత్తగా సిద్ధం చేసినట్టుగా మనం కనపడుతుంది ప్రియులారా. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం నలభై నలభై ఒకటి. అంతట వారు యేసు దేహముని ఎత్తుకొని వచ్చి యూదులు పాతిపెట్టు మర్యాద చొప్పున ఆ సుగంధ ద్రవ్యములు దానికి పూసి నారబట్టలు చుట్టిరి. నలభై ఒకటో వచనం. ఆయనను సిలువ వేసిన స్థలంలో ఒక తోట ఉండెను. ఆ తోటలో ఎవడనూ ఎప్పుడునూ ఉంచబడని క్రొత్త సమాధి ఒకటి ఉండెను. ఆ సమాధే అరిమత్తయి యోసేపు సమాధి. యేసుక్రీస్తు ప్రభువును ఆ సమాధి చేసినటువంటి ఆ స్థలంలోనే ఇంకా సమాధులు ఉన్నాయి. అంటే అది ఒక గుహ, తొలుచుకున్నటువంటి గుహ. ఆ గుహలోనికి తీసుకువెళ్తారు అన్నమాట. అందులోనే సమాధులు ఉన్నాయి. అంటే అరిమత్తయి యోసేపు తన కుటుంబం కోసం తొలిపించుకున్నటువంటి సమాధి. ఆ ఒక సమాధి అంటే గోతి, గోతి మాత్రం ఎంత ఉందంటే నాలుగున్నర అడుగులు ఉన్నట్టుగా మనకి ఇక్కడ కనపడుతుంది. ఆ సమాధిలోనే వీళ్ళు అంత సిద్ధం చేసి పెట్టినట్టుగా మనకు కనపడుతుంది. మార్కు సువార్త పదహారవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు. సమాధి ద్వారమునొద్ద నుండి మన కొరకు ఈ రాయి ఎవడు పొర్లించునని ఒకరితో ఒకరు చెప్పుకొనుచుండిరి. వారు వచ్చి కనులెత్తి చూడగా రాయి పొర్లింపబడి ఉండుట చూచి, ఆ రాయి ఎంత పెద్దది, చాలా పెద్దదండి. రాయిని గురించి, స్టోన్ గురించి కూడా మనం చూద్దాం. The great stone అంటా ఉందండి. దాని యొక్క మందం ఫిఫ్టీన్ ఇంచెస్ అంటే పదిహేను అంగుళాలు ఉన్నట్టుగా మనకు కనపడుతుంది. దాని ఎత్తు కానీ వెడల్పు కానీ ఎటు చూసినా అది రౌండ్గా ఉంది కదా, పన్నెండు అడుగులు ఉన్నట్టుగా కనపడుతుంది. ఎటు చూసినా పన్నెండు అడుగులు. దాని డయామీటర్ మనం కొలత వేస్తే నైన్ పాయింట్ ఎయిట్ అని మనకు అర్థమవుతుంది. సుమారు పది మంది కలిసి ఆ గుండ్రటి రాయిని నెట్టాలి. నెడితే అప్పుడు సమాధి క్లోజ్ అవుతుంది.
అంత పెద్ద రాయి. అర్థమైంది కదా? దీనికి ఇంత చరిత్ర ఉంది. మరి ఆ రోజు యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరమును ఆ రీతిగా సిద్ధం చేసి వారు బయటకు వచ్చి ఆ రాయిని దొర్లించి వెళ్ళిపోయారు. ఈ లోపల ఏం జరిగిందంటే యూదులు, ప్రధాన యాజకులు పిలాతు దగ్గరకు వెళ్ళి పర్మిషన్ అడుగుతారు. అయ్యా, ఈ అరిమత్తయి యోసేపు అనేవాడు ఈ డెడ్ బాడీని తీసుకువెళ్ళాడు కదా, పాతి పెట్టాడు కదా, అయితే వీళ్ళందరూ కలిసి, ఆయన శిష్యులు కూడా కలిసి ఆ డెడ్ బాడీని తీసుకువెళ్ళి వేరే చోట పెట్టి ఆయన పునరుద్ధానుడై లేచాడని చెప్తారయ్యా, కాబట్టి పర్మిషన్ ఇమ్మంట. పర్మిషన్ ఇవ్వటం అనేది జరుగుతుంది. స్టోన్, ఇక్కడ మొదటిగా మనం స్టోన్ చూస్తున్నాం. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం అరవై వచనం, తాను రాతిలో తొలిపించుకొనిన క్రొత్త సమాధిలో దాన్ని ఉంచి సమాధి ద్వారమునకు పెద్ద రాయి పొర్లించి వెళ్ళిపోయెను. అలా రాయిని దొర్లించి వాళ్ళు వెళ్ళిపోయారు. రెండవది రోమన్ సీల్. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం అరవై ఆరో వచనం, వారు వెళ్ళి కావలి వారిని కూడా ఉంచుకొని రాతికి ముద్ర వేసి సమాధిని భద్రము చేసిరి. చూస్తారు కదా, సీల్ వేశారు. రోమన్ గవర్నమెంట్ సీల్ వేయటం చరిత్రలో ఇది ఒక గొప్ప సాక్ష్యం ప్రియులారా. ఆ రాయిని ఎవరు ఓపెన్ చేయకుండా దానికి గొలుసులు కట్టి సీల్ వేశారు. ఇంకా అది ఓపెన్ చేయటానికి వీల్లేదు, ఎవరు దొర్లించడానికి వీల్లేదు. పైపెచ్చు వీలైనంత ఎక్కువ మంది కాపలాదారులను అక్కడ పెట్టారు. మూడవదిగా గార్డ్ అంటారు. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం అరవై ఐదవ వచనం, అందుకు పిలాతు కావలి వారు ఉన్నారు కదా, మీరు వెళ్ళి మీ చేతనైనంత మట్టుకు సమాధిని భద్రము చేయుడని వారితో చెప్పెను. చూసారా, కాపలా కాసే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరిని తీసుకెళ్ళండి, ఎంతమంది ఉంటే అంతమందిని తీసుకెళ్ళండి, వాళ్ళు వందలైనా వేలైనా తీసుకెళ్ళి ఆ సమాధి చుట్టూ మీరు కాపలా కాయించండి అన్నాడు. కనుక వాళ్ళు కొన్ని వందల మందిని తీసుకువెళ్ళి చుట్టూ కాపలా ఉంచినట్టుగా మనకు కనపడుతుంది. కానీ ఏం జరిగింది, వాళ్ళు అంతమంది కాపలా కాస్తున్నప్పటికీ కూడా ఆదివారం తెల్లవారుజామున ఏం జరిగిందంటే భూమి కంపించింది. యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానుడై ఆయనే స్వయంగా లేచాడు. దేవదూతలు వచ్చి ఆయన లేపటం కాదు, ఆయనే పునరుద్ధానుడై లేస్తాడు. భూమి కంపిస్తుంది కదా, ఒక ఫైర్ అవుద్ది అక్కడ, ఫైర్, గొప్ప వెలుగు ప్రకాశిస్తుంది. యేసుక్రీస్తు ప్రభు పుట్టినప్పుడు తూర్పు దిక్కున ఒక నక్షత్రం వెలిసింది, లోకమంతా వెలుగుతో నింపబడింది. యేసుక్రీస్తు ప్రభు మరలా పునరుద్ధానుడైనప్పుడు సమాధిలో నుంచి వచ్చినటువంటి వెలుగు, పశువుల శాలలో నుంచి వచ్చిన వెలుగు, ఎక్కడేమో సమాధిలో నుంచి వచ్చినటువంటి గొప్ప వెలుగును మీరు చూడండి. రాయి దొర్లిపోయింది. సంకెళ్ళు, దానికి వేయబడినటువంటి సంకెళ్ళు వెల్డింగ్ మిషన్ దగ్గర కనుక ఫైర్ చేస్తే ఎట్లా చిటచిట అంటాయో అట్లాగా అవన్నీ కూడా ఫైర్ అయిపోయినాయి. సైనికులు చూస్తానే ఉన్నారు. చూస్తూనే ఉండగానే సంకెళ్ళన్నీ కూడా ఏమైపోతున్నాయి అంటే ఫైర్ అయిపోతున్నాయి.
ఆ కాంతికి, ఆ శబ్దానికి అక్కడ ఉన్నటువంటి సైనికులు అనేక మంది పడిపోయారట కింద, స్పృహ కోల్పోయారు. వారిలో మరలా తేరుకున్నటువంటి కొంతమంది పరిగెత్తుకుంటూ ప్రధాన యాజకుల దగ్గరికి, యూదుల దగ్గరికి వెళ్ళి మాట చెప్తే వాళ్ళు ఎవరితోనూ ఈ విషయం చెప్పవద్దని వారికి మరి కొంత ధనాన్ని ఇచ్చి పంపించినట్టుగా, ఈ రహస్యాన్ని దాచిపెట్టమని ధనం ఇచ్చినట్టుగా మనకు కనపడుతుంది. ఇది సాక్ష్యం. అయితే అది దాగుతుందా? ఎవరైతే ఈ సైనికులు చూశారో ఈ సైనికులే గొప్ప సువార్థికులయ్యారు. ఈ విషయం మీకు ఎంతమందికి తెలుసు? వీళ్ళల్లో చాలా మంది సువార్థికులై యేసుక్రీస్తు ప్రభువును గురించి బోధించినట్టుగా మనకు కనపడుతుంది, ప్రకటించినట్టుగా కనపడుతుంది. జ్ఞానులు వెళ్ళి క్రీస్తు ప్రభువును ప్రకటించారు, గొల్లలు వెళ్ళి ప్రకటించారు. అట్లాగే ఇక్కడ కూడా యేసుక్రీస్తు ప్రభువును గురించి సైనికులు ప్రకటించడం ప్రారంభించారు. యేసుక్రీస్తు ప్రభువును గురించి పునరుద్ధానుడై లేచాడు అన్న విషయాన్ని ఆ మగ్దలేని మరియ మొట్టమొదట చూసింది కనుక ఆవిడ ప్రారంభించింది. ఆ తర్వాత శిష్యులు ప్రారంభించారు. అనేక మంది స్త్రీలు అనేక మంది పునరుద్ధానాన్ని గురించి ప్రకటించినట్టుగా మనకు కనపడుతుంది. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభు తన్ను తాను ప్రత్యక్షపరచుకున్నట్టుగా కూడా మనకు కనపడతా ఉంది. మార్కు సువార్త పదహారవ అధ్యాయం ఐదవ వచనానికి వెళ్దాం. అప్పుడు వారు సమాధిలో ప్రవేశించి తెల్లని నిలువుటంగి ధరించుకుని ఉన్న ఒక పడుచువాడు కుడివైపున కూర్చున్నట్టు చూచి మిగుల కలవరపడిరి. యోహాను సువార్త ఇరవయవ అధ్యాయం పన్నెండవ వచనానికి వెళితే అక్కడ ఇద్దరు దూతలు తెల్లని వస్త్రాలు ధరించుకున్న వారై ఉన్నారంటాడు. తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహము ఉంచబడిన స్థలములో తల వైపున ఒకడును కాళ్ల వైపున ఒకడును కూర్చుండుట కనబడెను. చూడండి, తల వైపున ఒకళ్ళు రుమాలు పట్టుకొని కూర్చున్నారు, మరొకళ్ళేమో సన్నపు నార వస్త్రం పట్టుకొని కాళ్ళ దగ్గర కూర్చున్నారు. కానీ యేసయ్య ఉన్నాడా? లేడు. తొంగి చూసిన శిష్యులతో చెప్పినటువంటి మాట, ఆయన లేడు, లేచి ఉన్నాడు. మార్కు సువార్త పదహారవ అధ్యాయం ఏడవ వచనంలో, మీరు వెళ్ళి ఆయన మీకంటే ముందుగా గలిలయలోనికి వెళ్ళుచున్నాడనియు ఆయన మీతో చెప్పినట్టు అక్కడ మీరు ఆయన్ను చూతురనియు ఆయన శిష్యులతోనూ పేతురుతోనూ చెప్పుడనెను. స్త్రీలు ఆ విషయాన్ని మరి శిష్యులందరితో పేతురుతో చెప్పినట్టుగా పేతురు యోహాను వచ్చి కూడా సమాధిలోనికి వచ్చి తొంగి చూచినట్టుగా మనకు చరిత్ర కనపడతా ఉంది. మార్కు సువార్త పదహారవ అధ్యాయం ఎనిమిదవ వచనం, వారు బయటకు వచ్చి విస్మయము నొంది వణుకుచు సమాధి యొద్ద నుండి పారిపోయి వారు భయపడినందున ఎవరితోనూ ఏమీ చెప్పలేదు అని కూడా మనకు ఇక్కడ అర్థమవుతుంది. అది పునరుత్థానం. చూసారా, ఆయన పునరుత్థానుడై తెల్లవారుజామున లేచాడు.
ఇక కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయం మనం ఆరు నుంచి ఎనిమిది వచనాలు చదువుకుందాం. పండుగను ఆచరించమని చెప్తాడు అక్కడ. మరి పునరుద్ధాన వేడుకలు మనం జరుపుకోకుండా ఉంటామా? ఆయన పునరుద్ధానుడై లేచాడు కదా, మరి ఆయన లేవబట్టే కదా మనకు ఒక మహిమా శరీరం ఆయన ధరింపజేశాడు. మనం చనిపోయిన తర్వాత, అంటే ఈ మట్టి శరీరంతో మనం చనిపోతే మరలా తిరిగి మన ఆత్మకు మహిమా శరీరం అనేది ఆ క్రీస్తు ప్రభువే మనకు ధరింపజేస్తున్నాడు. ఆయన పునరుద్ధానుడై లేకపోతే ఇదంతా జరిగి ఉండేది కాదు ప్రియులారా. ఆయన ఏ శరీరంతో పాతి పెట్టబడ్డాడో అదే శరీరంతో లేచాడు ఆయన. ఇప్పుడు ఆయన ఒంటి మీద ఒక ఆయన ఒంటి మీద గాయాలు లేవు. ఆయన ఒంటి మీద ఉన్నటువంటి గాయాలు అరచేతుల్లో ఉన్న గాయం, అరికాళ్ళలో ఉన్న గాయం, డొక్కలో ఉన్న గాయం, మరి తక్కినటువంటి గాయాలన్నీ లేవు ప్రియులారా. ఈ మాత్రమే సాక్షార్థమై ఉన్నాయి. ఆయన అదే శరీరంతో తండ్రి యొక్క కుడిపార్శ్వమునకు ఎక్కిపోతాడు తర్వాత. కనుకనే ఇక్కడ పండుగను ఆచరించమని చెప్తున్నాడు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో, కనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమునను పులిపిండితోనైనను కాకుండా నిష్కపటమును సత్యమునను పులియని రొట్టెతో పండుగ ఆచరింతుము. పండుగ చేయండి. ఆయన లేచాడు, పండుగ చేయండి. నీ పాపాలు పాతి పెట్టాడు ఆయన. నీవు చేసిన ఘోరమైన తప్పిదములు పాతి పెట్టాడు ఆయన. ఇది నిజమైన పండుగ. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదు ఐదవ అధ్యాయం ఆరు ఏడు వచనాలు, మీరు అతిశయపడటం మంచిది కాదు, పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియజేయునని మీరు ఎరుగరా? మీరు పులిపిండి లేని వారు గనుక క్రొత్త ముద్ద అవుటకై ఈ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను. చాలు కదా, క్రొత్త జీవితాన్ని ప్రారంభించండి ఈ రోజైనా. నీ పాత జీవితాన్ని దేవుడు తొలగించేశాడు, అయిపోయింది. నీ పాపాలను కడిగివేశాడు ఆయన, రక్తంతో శుద్ధి చేశాడు, నీ పాపాలను పాతి పెట్టాడు ఆయన. ఇంకా నేను పాపపు జీవితంలోనే ఉంటాను అని అనుకోవడం అవివేకం. రా, నువ్వు నశించిపోవటానికి వీల్లేదు. దేవుడు నిన్ను రక్షిస్తున్నాడు. దేవుడు ఒక క్రొత్త జీవితాన్ని నీకు అనుగ్రహింపజేస్తున్నాడు. నీ పాత జీవితం యావత్తు కొట్టివేశాడు ఆయన. క్రొత్త జీవితాన్ని ప్రారంభించమంటున్నాడు. అది నూతనమైనటువంటి పునరుద్ధాన పండుగ. రండి, అలా మనమందరము ముందుకు నడుద్దాం రండి. కీర్తనలు పాడుకుంటూ, అయ్యా నన్ను విమోచించావు, నన్ను రక్షించావు, నాకు అర్హతనిచ్చావు, తెలుసుకోండి. ఈ రోజైనా గ్రహించండి. మనమందరం ప్రభువును కలుసుకోవాలి. కనుక పశ్చాత్తాపడండి, కన్నీరు విడవని, దేవా నేను పాపినయ్యా, నా కొరకు త్యాగం చేసి నీవు పునరుద్ధానుడివై లేచావు. నా పాపాన్ని గుర్తు చేసుకోవట్లేదు, పాతి పెట్టేశావు. నేను క్షమాపణ అడిగాను కనుక నన్ను నేను నిలవబెట్టుకునేటట్టు చెయ్యి. ఆ మరలా పాపం జోలి పోకుండా నేను తీర్మానం చేసుకొని నీతో నడవగలిగిన శక్తిని నాకు ఇవ్వయ్యా అని ప్రాధేయపడు, ప్రాధేయపడు. పాపం వలన వచ్చు జీతం మరణం అంది బైబిల్లో.
పాపం వలన వచ్చు జీతం మరణమని వ్రాయబడింది బైబిల్లో. కానీ పాపాన్ని జయించి లేచాడు, పాపాన్ని ఓడించి లేచాడు, మృత్యువు ముళ్ళును విరిచేశాడు, మృత్యుంజయుడిగా సజీవుడిగా ఆయన లేచాడు. నిన్ను కూడా అలాగ చేస్తున్నాడు. నీకోసమే ఇదంతా చేశాడు ఆయన. కనుక ఇప్పటికైనా తెలుసుకున్న నీవు మారు మనసు పొందు, పశ్చాత్తాపడు, ఆనందంగా సంతోషంగా దేవుణ్ణి కొనియాడి కనపరచు. అట్టి పునరుద్ధానం నీ హృదయంలో నీ ఆత్మలో ఉండునట్లుగా పరిశుద్ధుడు నీకు తోడే నడిపించునుగాక. ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలయ్యుండును గాక. ఆమేన్.